చెప్పు వదిన.
బయలుదేరినావా వదిన?
లేదు వదిన, నేను వస్తలేను.
నేను అన్న మాటలు పట్టించుకోకు వదిన, నువ్వు తప్పకుండా రావాలా వదిన.
లేదు వదిన, నేను అక్కడికి వచ్చి నీతో గొడవ పడే కంటే నా ఇంట్లో నేను ఉండడమే మంచిది. సారీ వదిన.
మీ వదిన నిన్ను ఏమన్నదని నువ్వు అంత ఫీల్ అవుతున్నావు?
నేను మా పుట్టింటికి వెళ్ళేదే ఎప్పుడో ఒకసారి. ఆ ఒక్కరోజు కూడా నాకు నచ్చింది వండకుండా మా వదిన పెట్టిందే తినాలని చూస్తుంది.
ఓ దానికేనా నువ్వు ఇంత ఫీల్ అయింది? మొన్న మా చెల్లెలు మన ఇంటికి వస్తే నువ్వు పెట్టింది తినలేదానే? తన సొంతంగా ఏదైనా వండుకొని తిన్నదా? ఒక్కసారి ఆడపిల్లకు పెళ్ళి అయితే తన పుట్టినిల్లు చుట్టరిక పిల్ల అవుతుంది, తన మెట్టినిల్లే తన సొంతిల్లు అవుతుంది. మీ వదిన నిన్ను తిట్టిందే నువ్వు చూస్తాను, కానీ అక్కడ మీ వదినను కూడా నువ్వు ఎన్ని మాటలని ఉంటావు, అయినా మాటలు పట్టించుకోకుండా నీకు ఫోన్ చేసి నిన్ను రమ్మంటుంది మీ వదిన. వదిన అంటే పరాయి పిల్ల కాదే, మీ అన్నకు భార్య. మీ వదినను నువ్వు దూరం పెడితే మీ అన్నను దూరం పెట్టినట్టే. చిన్న చిన్న కారణాలకు బంధాలని దూరం చేసుకోకండి. బంధాలు నిలబడాలంటే మీ ఈగోలు పక్కన పెట్టాలి.